బుద్ధయ్యతెలివి. చెంచలపురంలో బుద్ధయ్య అనేవాడికి తనంత తెలివైన వాడు లేడని నమ్మకం. కానీ అంతా వాడిని పరమ మూర్ఖుడనేవారు. తన తెలివిని నిరూపించుకోవాలని వాడికి మహా కోరికగా ఉండి గ్రామాధికారి దగ్గరకు వెళ్ళాడు. గ్రామాధికారి వాడితో, ఒరేయ్, నువ్వు పరమ మూర్ఖుడివని ఈ ఊళ్ళో అంతా నమ్ముతున్నారు. నువ్వేం చెప్పినా ఎవ్వరూ వినరు. ఈ ఊళ్ళో వాళ్ళు గౌరవించే మరొక ఊరి తెలివైన వాడిని కలుసుకుని మెప్పించి ఆయన చేత నువ్వు తెలివిగలవాడివని ఒప్పించు. అప్పుడు మనూరి వాళ్ళు నీ తెలివి గురించి ఒప్పుకుంటారు అని చెప్పాడు. బుద్ధయ్య పొరుగురికి ప్రయాణమయ్యేంతలో వెదకబోయిన తీగ కాలికి తగిలినట్లు ఆ ఊరుకు సిద్ధయ్య అనే యోగి వచ్చాడు. ఆయన చెప్పే విషయాలు వినడానికి ఊరి వాళ్ళందరూ ఎగబడ్డారు. సిద్ధయ్య తనను మెచ్చుకుంటే ఊరి వాళ్ళు మెచ్చుకోగలరని బుద్ధయ్యకు తోచింది. ఒకరోజున వాడు కూడా వెళ్ళి ఆయన బోధలు విన్నాడు. సిద్ధయ్య ఆ రోజు చాలా విషయాలు చెప్పాడు. కాకుల్లో తెల్ల కాకులుండవని, అలాంటి వాటి కోసం వెతకటం మూర్ఖత్వమని ఆయన అన్నాడు. సమస్త ప్రాణులు ఒక్కటేనని ఆయన చెప్పాడు. రావణాసురుడు ఎంత గొప్పవాడైనా పరస్త్రీ వ్యామోహం వల్ల పతనమయ్యాడని, అందుకే మనిషి ఏ దుర్గుణాన్ని తనలో చేరనివ్వరాదని ఆయన అందరికీ సందేశమిచ్చాడు. తర్వాత బుద్ధయ్య సిద్ధయ్యను ఆయన విడిదిలో కలుసుకుని, స్వామి, తర్కశాస్త్రంలో నన్ను మించిన వారు లేరు. ఈరోజు తమరు చెప్పిన మాటలు కొన్ని తర్కశాస్త్రానికి అందకుండా ఉన్నాయి. సందేహాలు తీర్చుకునేందుకు వచ్చాను అన్నాడు. అడుగు నాయనా అన్నాడు సిద్ధయ్య. కాకుల్లో తెల్ల కాకులుండవని అన్నారు, అందుకు ప్రమాణమేమిటి అని అడిగాడు బుద్ధయ్య. నాకు తెలిసి ఇంతవరకు తెల్ల కాకుల్ని ఎవ్వరూ చూడలేదు అన్నాడు సిద్ధయ్య నెమ్మదిగా. నాకు తెలిసి ఇంతవరకు ఎవ్వరూ దేవుణ్ణి చూడలేదు, అందువల్ల దేవుడు లేనట్లేనా అన్నాడు బుద్ధయ్య. దేవుడున్నాడనుకోవడం వల్ల ఎన్నో ప్రయోజనాలున్నాయి. తెల్లకాకి ఉన్నదనుకుంటే ప్రయోజనమేమీ లేదు అని చెప్పాడు సిద్ధయ్య. దీనికి బుద్ధయ్య చిన్నగా నవ్వి, నిజం తెలుసుకునేందుకు ప్రయోజనం కావాలా స్వామి? నేను తర్కశాస్త్ర ప్రకారం తెల్లకాకులున్నాయని రుజువు చేస్తాను, వింటారా అన్నాడు బుద్ధయ్య. సిద్ధయ్య కుతూహలంగా తలూపాడు. అప్పుడు బుద్ధయ్య గొంతు సవరించుకుని, సమస్త ప్రాణులు ఒక్కటేనని తమరు సెలవిచ్చారు. మనుషుల్లో తెలుపు నలుపులున్నాయి, కుక్కల్లో ఉన్నాయి, ఆవుల్లో ఉన్నాయి. అలాంటప్పుడు కాకుల్లో ఎందుకు ఉండకూడదు అన్నాడు. ఉండవచ్చు అన్నాడు సిద్ధయ్య. అంటే తెల్ల కాకులుండవని మీరన్నమాట పొరపాటే కదా అన్నాడు బుద్ధయ్య.
కావచ్చు అన్నాడు సిద్ధయ్య. చూశారా స్వామి, తర్కశాస్త్రం ఉపయోగించి నా మాటలు నేను రుజువు చేసుకుంటున్నాను. మీరు మీ మాటలు రుజువు చేసుకోలేకపోయారు అన్నాడు బుద్ధయ్య. సిద్ధయ్య నవ్వి, వాదనలెందుకు నాయనా, సందేహాలేమైనా ఉంటే అడుగు, చెబుతాను అన్నాడు. రామాయణం కథ వింటే నాకు రావణుడే గొప్పవాడని అనిపించింది, రాముడు చెడ్డవాడని అనిపించింది అన్నాడు బుద్ధయ్య. వారి వారి బుద్ధుల్ని బట్టి అలా అనిపిస్తూ ఉంటుంది అన్నాడు సిద్ధయ్య. ఇందులో బుద్ధి ప్రభావం ఏమీ లేదు స్వామి. తమరు వింటానంటే తర్కశాస్త్రమే ఉపయోగించి అంతా రుజువు చేస్తాను అన్నాడు బుద్ధయ్య. సిద్ధయ్య వాడి తర్కం వినడానికి కుతూహలపడ్డాడు. వాల్మీకి శ్రీరామచంద్రుడి పరమ భక్తుడు. రామాయణం ఆయన రాశాడు కాబట్టి రాముణ్ణి కథానాయకుడిగాను, ఆయన శత్రువు అయిన రావణుణ్ణి దుష్టుడుగాను వర్ణించాడు. దీనిని మీరు కాదంటారా అన్నాడు. కాదనను, కానీ రాముడికే ఎందుకు భక్తులున్నారు, రావణుడికి ఎందుకు భక్తులు లేరు అని అడిగాడు సిద్ధయ్య. రావణుడికి భక్తులుండేవారు, కానీ యుద్ధంలో ఎవరు నెగ్గితే వాళ్ల గొప్పే నిలబడుతుంది. శ్రీరాముడు ఎన్నో అన్యాయాలు చేసి రావణుణ్ణి చంపేశాడు. తన గురించి వాల్మీకి చేత రామాయణం రాయించుకుని గొప్పగా ప్రచారం చేయించుకున్నాడు అన్నాడు బుద్ధయ్య. సిద్ధయ్య నవ్వి, నువ్వు చాలా తెలివైన వాడివి అన్నాడు. వెంటనే బుద్ధయ్య, తమరు ఒప్పుకున్నారు, కానీ మా ఊరి వాళ్ళెవరూ నా తెలివిని ఒప్పుకోవడం లేదు. అందరికీ మీరు నా విషయం చెప్పాలి అన్నాడు. సరే, రేపు నేను మాట్లాడే ముందు నిన్ను పిలుస్తాను. తెల్లకాకి గురించి, రామాయణం గురించి నీకు తెలిసినవి చెప్పు. నువ్వు చెప్పినవి కాదని నిన్నెవరైనా ఎదిరించగలరేమో చూద్దాం అన్నాడు సిద్ధయ్య. బుద్ధయ్య సంతోషంగా ఇంటికి వెళ్ళాడు. మర్నాడు సిద్ధయ్య అన్నమాట ప్రకారం బుద్ధయ్యను సభాసదుల మధ్యకు పిలిచాడు. వాడు తను చెప్పదలిచిందేమిటో చెప్పాక ఆయన, మీలో ఎవరైనా బుద్ధయ్య మాటలను తర్కంతో ఖండించడానికి సిద్ధంగా ఉన్నారా అని అడిగాడు. ఒక్కరూ ముందుకు రాలేదు. గ్రామాధికారి మాత్రం లేచి నిలబడి, అందుకు తమరే సమర్థులని మా నమ్మకం అన్నాడు. ఇది విని బుద్ధయ్య చాలా గర్వపడ్డాడు. ఊళ్ళో ఒక్కరు కూడా తన మాటలు ఖండించలేకపోయారు. సిద్ధయ్య ఎలాగూ ముందే ఓడిపోయాడు కాబట్టి నలుగురి ముందు తనను తెలివైన వాడుగా ప్రకటిస్తాడని వాడు నమ్మాడు. సిద్ధయ్య గొంతు సవరించుకుని, ఒకప్పుడు మసూచి వస్తే అమ్మవారికి బలులిచ్చేవారు. కొందరు తెలివైన వాళ్ళు అది తప్పని వాదించి మసూచికి సరైన మందు కనిపెట్టారు. ఒకప్పుడు భూమి బల్లపరుపుగా ఉండేదనుకునేవారు. కొందరు తెలివైన వాళ్ళు అది కాదన్నారు. అందువల్ల ఖగోళ శాస్త్రానికి సంబంధించి ఎన్నో లెక్కలు తెలిసాయి. తెలివైన వాళ్ళేం చెప్పినా అది విడ్డూరంగా ఉంటుంది, కానీ అందువల్ల మనిషికి ఎన్నో ప్రయోజనాలుంటాయి అన్నాడు.
ఈ మాటలకు బుద్ధయ్య మరింత గర్వపడ్డాడు. అందరికేసి గర్వంగా చూడసాగాడు. గ్రామస్తులందరూ కుతూహలంగా సిద్ధయ్య చెప్పేది వింటున్నారు. సిద్ధయ్య ఇంకా ఇలా అన్నాడు, తెలివైన వారి ఆలోచన నలుగురు నడిచే దారిలో ఉండదు. జనం వాళ్లను మూర్ఖులనే అనుకుంటారు. ఈ బుద్ధయ్య కూడా అలాంటి వాడేనని నా నమ్మకం. వీడి ఆలోచనల వల్ల ప్రపంచానికి ఏమైనా ప్రయోజనముందని ఏదో ఒక రోజున రుజువు కావచ్చు. అంతవరకు వీడు మూర్ఖుడనే భావించక తప్పదు. గ్రామస్తులందరూ ఈ మాటలకు పకపక నవ్వారు. అప్పుడు బుద్ధయ్య కోపంగా, నన్ను మూర్ఖుడనడం కాదు, తెలివి ఉంటే వాదనతో ఖండించండి అన్నాడు. సిద్ధయ్య చిన్నగా నవ్వి, తెలివైన వాడి ముఖ్య లక్షణం మూర్ఖులతో వాదనకు దిగకపోవటం. ఈ ఊరి వాళ్ళు నేను ప్రస్తుతానికి చూపించగల తెలివి అదే అన్నాడు. గ్రామస్తులు గొల్లుమన్నారు. బుద్ధయ్యకు చచ్చేటంత అవమానమయ్యింది. ఆ తర్వాత వాడెన్నడూ తన తెలివి ప్రదర్శించే ప్రయత్నం చేయలేదు. కథ సమాప్తం. బేతాళ కథ. రాకుమారి తొందరపాటు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు అనితర సాధ్యమైన పట్టుదలతో పూనిన కార్యాన్ని ఫలింపచేసుకోవాలని ఇంత అర్ధరాత్రి వేళ భీతిగొలిపే శ్మశానంలో ఇక్కట్ల పాలవుతూ ఉండటం ఎవరికైనా ఆశ్చర్యం కలిగిస్తున్నది. కానీ ఇన్ని శ్రమల కోర్చి నువ్వు కార్యసాఫల్యం పొందాక దానితో తృప్తి చెంది ఉండగలవా? లేక స్వర్ణపురి రాకుమారిలా అవివేకంగా అసందర్భంగా సాధించిన దాన్ని చేజేతులా జారవిడుచుకుంటావా అన్న అనుమానం కలుగుతున్నది. ఎందుకంటే కొన్ని కొన్ని కార్యాలను సాధించటానికి కష్ట సహిష్ణుత, పట్టుదల ఉంటే సరిపోతుంది. అయితే ఫలితాన్ని అనుభవించటానికి వివేకం, లోకజ్ఞత అవసరం అవుతుంది. ఇందుకు ఉదాహరణగా స్వర్ణపురి రాకుమారి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం ఒకసారి తూర్పు సముద్ర తీరపు కొండ ప్రాంతాల ఎడతెరిపి లేని వర్షపాతంతో పాటు పెను తుఫాను గాలులు చెలరేగినాయి. ఆ సమయంలో కూలిపోయిన కొండ చర్యల్లో ఒకచోట అతి ప్రాచీనమైన శివాలయం ఒకటి బయల్పడింది. ఈ వార్త ఆ ప్రాంతాన్ని పాలించే స్వర్ణపురి రాజు సూరవర్మకు తెలియవచ్చింది. సూరవర్మ కుమార్తె సులక్షణ గొప్ప శివభక్తురాలు. ఆమె తండ్రితో, నాన్నగారు, తుఫాను తాకిడికి బయల్పడిన ఆ పురాతన శైవాలయం మన రాజధానికి అతి సమీపంలో ఉండటం మన అదృష్టం. నా పర్యవేక్షణలో అక్కడ నాలుగైదు మాసాల్లో శివుడికి అద్భుతమైన ఆలయాన్ని పునర్నిర్మిస్తాను అన్నది అమితానందంగా.
సూరవర్మ తన అంగీకారం తెలిపాడు. మంచి ముహూర్తాన శివాలయ పునరుద్ధరణ కార్యక్రమం ప్రారంభమయ్యింది. సులక్షణ రోజులో చాలా భాగం పనివాళ్లకు, శిల్పులకు సూచనలిస్తూ ఆ కొండ వద్దనే గడిపేది. ఒకరోజు మధ్యాహ్నం విశ్రాంతి తీసుకుంటున్న ఆమెకు అతి మనోహరమైన మురళీగానం దూరం నుంచి వినవచ్చింది. అందరూ ఎవరి పనుల్లో వాళ్ళున్నారు. ఆమె గానం వస్తున్న దిశగా వెళ్ళింది. ఒకచోట పచ్చిక మైదానంలో కొన్ని గొర్రెలు మేస్తున్నవి. పాతికేళ్ల యువకుడొకడు ఒక చెట్టు కింద కళ్ళు మూసుకు కూర్చుని తన్మయత్వంతో మురళిని వాయిస్తున్నాడు. అతడి అందం చూసి సులక్షణ అమిత ఆశ్చర్యం చెందింది. పాట పూర్తి చేసి కళ్ళు తెరిచిన యువకుడు ఎదురుగా నిలబడి ఉన్న సులక్షణను చూసి ఉలిక్కిపడ్డాడు. ఆమె చిన్నగా నవ్వి, నేను రాకుమారి సులక్షణను, నీ మురళి పాటను మెచ్చాను, నీ పేరేమిటి అని అడిగింది. నా పేరు గోవిందస్వామి అని ఆ యువకుడు సులక్షణకు నమస్కరించి గొర్రెలను తోలుకుని వెళ్ళిపోయాడు. అది మొదలు సులక్షణ రోజు రహస్యంగా గోవిందస్వామిని కలుసుకుని మురళి మీద తనకు నచ్చిన పాటలు పాడించుకునేది. గోవిందస్వామి ఆమెకు మురళి వాయించటం నేర్పేవాడు. ఆమె అతడికి నాగరికపు ప్రవర్తన, ఎదుటివారితో మాట్లాడవలసిన తీరు నేర్పేది. నెల తిరిగేసరికి ఇద్దరూ చాలా సన్నిహితులయ్యారు. ఒకనాడు కొద్దిసేపు మురళి వాయించగానే సులక్షణకు పొలమారి దగ్గు వచ్చింది. అది చూసి గోవిందస్వామి ఆమెతో, ఇక్కడికి దగ్గరలోనే చిన్నతనం నుంచి నేనెరిగిన అవ్వ ఉన్నది. ఆమె గుడిసె వెనక ఉన్న బావి నీళ్లు కొబ్బరి బొండం నీళ్లలా తీయగా ఉంటాయి అని సులక్షణను కొండ మలుపులో బాట పక్కనే ఉన్న అవ్వ గుడిసె దగ్గరకు తీసుకువెళ్ళాడు. చుట్టూ పచ్చని చెట్లతో పూల మొక్కలతో పర్ణశాలలా ఉన్న అవ్వ గుడిసె చూసి సులక్షణ ఆశ్చర్యపోయింది. కాళ్ల సవ్వడి విని గుడిసెలో నుంచి బయటికి వచ్చిన అవ్వ సులక్షణను చూసి, ఎవరమ్మా నువ్వు? ఏమనుకోకు, మా గోవిందు అందానికి దీటైన అందగత్తెను ఇన్నాళ్లకు చూశాను అన్నది బోసినోటితో నవ్వుతూ. ఇది విన్న సులక్షణకు సిగ్గు ముంచుకు వచ్చింది. గోవిందస్వామి చెప్పగా అవ్వ గుడిసెలోకి పోయి ఒక లోటాలో నీళ్లు తెచ్చి సులక్షణకు ఇచ్చింది. సులక్షణ నీళ్లు తాగి అవ్వతో, నీ గుడిసె ముందు నేనేనాడు ఎరగని కమ్మని పూల వాసన అవ్వా, ఇక్కడ నాకెంతో హాయిగా ఉంది అన్నది. ఇది పొగడపూల సువాసన అంటూ అవ్వ కింద రాలిన పొగడపూలు ఏరి దండగుచ్చి ఎంతో సంతోషంగా సులక్షణ తలలో తురిమింది. ఆ తర్వాత గోవిందస్వామి ఆమెను వెంటబెట్టుకుని కొండమలుపు దాకా వచ్చి అక్కడ దిగవిడిచి గొర్రెలను తోలుకుని వెళ్ళిపోయాడు. ఆ రోజే తను పెళ్ళంటూ చేసుకుంటే గోవిందస్వామినే చేసుకోవాలని సులక్షణ నిర్ణయించుకున్నది. ఆ రాత్రి ఆమె మందిరంలోకి రాజు సూరవర్మ వచ్చి, అమ్మా, ఉదయగిరి యువరాజు మణిదత్తుడు నిన్ను వివాహమాడదలిచినట్టుగా వర్తమానం పంపించాడు. అతడు అన్ని విధాలా తగినవాడో కాదో చూడాలి కదా. అందువల్ల రెండు రోజుల పాటు మన అతిథిగా గడిపి వెళ్ళమని ఆహ్వానం పంపించాను. అతను రేపు సాయంకాలానికి నగరానికి వస్తాడు అని చెప్పాడు. ఆ సమయంలో గోవిందస్వామి ప్రస్తావన తండ్రి ముందు తీసుకురావటానికి సులక్షణకు ధైర్యం చాలలేదు. మర్నాటి మధ్యాహ్నం సులక్షణ గోవిందస్వామికి సంగతి చెప్పి, ఆ యువరాజు మణిదత్తుడికి నేను నచ్చి తీరుతాను. ఒకవేళ తొందరపడి మా నాన్న అతడికి మాట ఇస్తే ఆ తర్వాత దానికి తిరుగుండదు అన్నది దిగులుగా. అవ్వను సలహా అడుగుదాం పదా అన్నాడు గోవిందస్వామి. ఇద్దరూ అవ్వ గుడిసెకు వెళ్ళారు. సులక్షణ అవ్వకు జరిగింది చెప్పి, మా నాన్న నా ఇష్టాన్ని కాదనడు. గోవిందస్వామి అన్ని విధాలా మా నాన్నకు నచ్చుతాడనే నమ్మకం నాకున్నది. అయితే గోవిందస్వామిని మా నాన్న దగ్గరకు తీసుకువెళ్లే ధైర్యం నాకు లేదు అన్నది. అవ్వ కొంచెంసేపు ఆలోచించి, ఇందులో మనం భయపడవలసింది, మతులు చెడగొట్టుకోవలసింది ఏమీ లేదు. గోవిందస్వామి గోవిందస్వామిగా కాక యువరాజు మణిదత్తుడుగా వెళ్ళి మీ నాన్నను కలుసుకుంటాడు. గోవిందుడు మీ నాన్నకు నచ్చుతాడనే నమ్మకం నీకున్నది కదా. ఇకనేం కథ సుఖాంతం అన్నది. ఉదయగిరి యువరాజు నగరం చేరాలంటే కొండవారగా ఉన్న మార్గం తప్ప మరొక మార్గం లేదు. అతను తన గుడిసె ముందుకు రాగానే ఏం చేయాలో గోవిందస్వామికి వివరించింది అవ్వ. అనుకున్నట్టుగానే సాయంత్రానికి తెల్లని అశ్వం మీద రాచదుస్తుల్లో మణిదత్తుడు ఆ ప్రాంతానికి వచ్చాడు. అవ్వ అతడికి ఎదురుపోయి, నాయనా నాగన్నా, నా మాట విను, భోజనం చేసి వెళ్ళు అంటూ గుర్రానికి అడ్డుగా నిలబడి దుఃఖం నటించింది. ఇది విని మణిదత్తుడు చాలా ఆశ్చర్యపోతూ, అవ్వా, నేను నువ్వనుకునే నాగన్నను కాదు, ఉదయగిరి యువరాజు మణిదత్తుణ్ణి అంటూ గుర్రం మీద నుంచి కిందికి దిగాడు. అక్కడే ఉన్న గోవిందస్వామి మణిదత్తుణ్ణి పక్కకు తీసుకుపోయి, అయ్యా, ఈ అవ్వ ఒక్కగానొక్క మనవడు నాగన్న. వాడు రాజుగారి సైనికుడు. ఎన్నో ఏళ్లనాడు పొరుగురాజు ఈ రాజ్యం మీద దండెత్తాడు. రాజాజ్ఞగా దండోరా వింటూనే భోజనం చేస్తున్న నాగన్న అవ్వ ఎంత బతిమాలినా వినకుండా గోడకు వేళ్లాడుతున్న కత్తి తీసుకుని బయటికి పరిగెత్తాడు. అప్పుడు జరిగిన యుద్ధంలో వాడు మరణించాడు. అవ్వకు మతి చలించింది. మీలో నాగన్న పోలికలుండి ఉండాలి. ఈ పూట అవ్వ వడ్డించగా భోజనం చేస్తే ఈ ముసలితనంలో ఆమెకు ఎంతో తృప్తి కలిగించిన వారవుతారు అని ఒక కట్టుకథ కల్పించి చెప్పాడు. జాలి దయాగుణం గల మణిదత్తుడు వెంటనే అవ్వ భుజం మీద చెయ్యి వేసి, అవ్వ, నన్నాకలి దహించేస్తున్నది, అన్నం పెట్టు అన్నాడు.
అవ్వ వెంటనే అతడికి అన్నం కూరలు వడ్డించింది. మణిదత్తుడు ఇష్టం లేకపోయినా తృప్తి నటిస్తూ భోజనం ముగించి దాపుల ఉన్న మంచం మీద కూర్చున్నాడు. అవ్వ అతడికి ఒక లోటాలో వేడి పాలు తెచ్చి ఇచ్చింది. ఆ పాలు తాగి మణిదత్తుడు క్షణాల మీద నిద్రలోకి జారుకున్నాడు. అప్పుడు అవ్వ గోవిందస్వామితో, ఆ పాలల్లో కొన్ని మూలికల రసం కలిపాను. యువరాజుకు రేపు సాయంకాలానికి గాని స్పృహ రాదు. నువ్వు ఈయన దుస్తులు ధరించి అశ్వం మీద రాజభవనానికి వెళ్ళు అన్నది. గోవిందస్వామి మణిదత్తుడుగా రాజభవనంలో ప్రవేశించాడు. అందమైన నిలువెత్తు గోవిందస్వామి రూపం రాజు సూరవర్మను ఆకట్టుకున్నది. ఆయన కుమార్తెతో, నువ్వు అదృష్టవంతురాలివి తల్లి, నీ కాబోయే భర్త అచ్చు మన్మధుడిలా ఉన్నాడు అంటూ ఆమె తల నిమిరాడు. సులక్షణ పరమానందభరితురాలయ్యింది. మర్నాడు సాయంత్రం నదిలో నౌకా విహారానికి ఏర్పాట్లు చేశాడు సూరవర్మ. విహారానికి బయలుదేరే ముందు ఒక పరిచారిక సులక్షణ మందిరంలోకి వచ్చి, అమ్మా, మీకోసం ఎవరో అవ్వ పొగడపూల దండ తెచ్చింది, దాన్ని స్వయంగా తనే మీకివ్వాలని పట్టుబడుతున్నది అని చెప్పింది. పొగడదండ పేరు వింటూనే ఆ వచ్చినదెవరో గ్రహించిన సులక్షణ పరిచారికతో ఆ అవ్వను లోపలికి పంపించమన్నది. అవ్వ వస్తూనే, రాకుమారి, ఆ యువరాజుకు ఒళ్ళు కాలిపోయే జ్వరం వచ్చింది. విరుగుడు మందు ఇచ్చినా స్పృహ రాలేదు. నువ్వు ఆస్థాన వైద్యుడిని తీసుకుని వెంటనే రావాలి అన్నది ఆందోళనగా. అవ్వను పంపేసి సులక్షణ ఉద్యానవనంలో తిరుగుతున్న గోవిందస్వామిని కలుసుకుని జరిగింది చెప్పి, నేను నౌకా విహారానికి రాను, వైద్యుణ్ణి వెంట పెట్టుకుని అవ్వ ఇంటికి వెళ్తున్నాను అని చెప్పాడు. ఆ యువరాజుకు తీవ్ర జ్వరం, స్పృహ లేదంటూ నువ్వు గొడవ పడిపోవటం ఆశ్చర్యంగా ఉంది. ఏమైనా నువ్వు నౌకా విహారానికి రాకపోతే ఏమీ బావుండదు అన్నాడు గోవిందస్వామి నిరుత్సాహంగా. సులక్షణ మౌనంగా అక్కడి నుంచి బయలుదేరి రాజవైద్యుణ్ణి వెంటబెట్టుకుని అవ్వ గుడిసెకు వెళ్ళింది. వైద్యుడు స్పృహ లేని స్థితిలో ఉన్న మణిదత్తుడి నుదుటికి ఏవో లేపనాలు పట్టించి, రోగికి ఒకటి రెండు గంటల్లో స్పృహ వస్తుంది, భయపడవలసిందేమీ లేదు, తర్వాత ఈ రెండు మాత్రలు మింగించమ్మా అని సులక్షణకు చెప్పాడు. తర్వాత ఆయన జరిగినదంతా వింతగానూ అనుమానాస్పదంగానూ తోచడంతో సరాసరి రాజు సూరవర్మ దగ్గరకు పోయి సంగతంతా వివరించాడు. వెంటనే సూరవర్మ కొద్ది పరివారాన్ని రాజవైద్యుణ్ణి తీసుకుని అవ్వ గుడిసెకు వచ్చాడు. ఆ సమయంలో మణిదత్తుడు కొంత స్పృహ రావడంతో మెల్లగా ఏదో మాట్లాడుతున్నాడు. సులక్షణ కన్నీళ్లు తుడుచుకుంటూ శ్రద్ధగా వింటున్నది. సూరవర్మ ఏమిటిదంతా అన్నట్టు కుమార్తెకేసి చూశాడు. ఆమె తండ్రి చేయి పట్టుకుని పరివారం నుంచి దూరంగా తీసుకుపోయి జరిగినదంతా పూసగుచ్చినట్టు చెప్పి, నా ప్రోద్బలం మీద గోవిందస్వామి యువరాజు వేషంలో మన భవనానికి వచ్చాడు. హఠాత్తుగా అనారోగ్యం పాలయ్యి యువరాజు ఇక్కడ చిక్కుపడ్డాడు అన్నది. సూరవర్మకు గోవిందస్వామి అన్ని విధాలా నచ్చి ఉండటంతో ఆయన కుమార్తెపై కోపగించుకోక, ఇటువంటి తొందరపాటు నిర్ణయాలు అన్ని వేళలా సత్ఫలితాలనివ్వవు. ముందు నువ్వు మణిదత్తుడికి క్షమాపణలు చెప్పుకో. నువ్వు గోవిందస్వామిని వివాహమాడేందుకు నాకెలాంటి అభ్యంతరమూ లేదు అన్నాడు. క్షమించండి నాన్నగారు, నా తొలి నిర్ణయం తొందరపాటు వల్ల జరిగిందని గ్రహించాను. నేను మణిదత్తుడికి క్షమాపణ చెప్పుకుంటాను. కానీ అది గోవిందస్వామిని వివాహమాడేందుకు మాత్రం కాదు, మణిదత్తుణ్ణి వివాహమాడేందుకే. నా కాబోయే భర్త భవిష్యత్తులో ఈ రాజ్యానికి రాజవుతాడు. ప్రజాక్షేమం, రాజ్యరక్షణ అన్నిటికన్నా ముఖ్యం కదా అన్నది సులక్షణ. బేతాళుడి కథ చెప్పి, రాజా, రాకుమారి సులక్షణకు మొదట్లో తను గోవిందస్వామిని వివాహమాడటం తన తండ్రికి ఇష్టం కాదేమో అన్న భయం ఉన్నది. కానీ అతణ్ణి వివాహమాడేందుకు తండ్రి తన పూర్తి ఇష్టాన్ని తెలియపరిచాడు. అయినా ఆమె గోవిందస్వామిని నిరాకరించి మణిదత్తుణ్ణి వివాహమాడగోరడం అవివేకంగానో అసందర్భంగానో లేదా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, గోవిందస్వామి స్వయం ఆలోచనా శక్తి లేనివాడు, పైపెచ్చు స్వార్థపరుడు. ముక్కు ముఖం ఎరగని ఒక ముసలిదాన్ని సంతృప్తిపరిచేందుకు మణిదత్తుడు తను రాజభవనానికి వెళ్ళటం కూడా వాయిదా వేసుకున్నాడు. దీనిని బట్టి అతడిది ఎదుటివారి కష్టాలకు చెలించే జాలిగుండె అని తెలుస్తున్నది. ఇది ప్రజాపాలకుడైన వాడికుండవలసిన ప్రధాన లక్షణం. ఇక గోవిందస్వామి మనస్తత్వం ఇందుకు పూర్తిగా విరుద్ధం. అతడు తన స్వార్థం కొద్దీ అల్లిన కట్టుకథ కారణంగా మణిదత్తుడు అస్వస్థుడై స్పృహ కోల్పోయిన స్థితిలో ఉన్నాడని తెలిసి చెలించలేదు. పైగా రాకుమారి సులక్షణను తనతో పాటు నౌకా విహారానికి రావలసిందిగా కోరాడు. అటువంటి స్వార్థపరుడు, దయ్యా జాలి అంటే ఏమిటో తెలియనివాడు తన భర్త అయి ఆ తర్వాత దేశానికి రాజైతే ప్రజలు ఎన్ని ఇక్కట్లకు గురి అవుతారో సులక్షణ గ్రహించింది. అందుకే ఆమె గోవిందస్వామిని నిరాకరించి మణిదత్తుణ్ణి వివాహమాడతలచింది. ఇది ఎంతో వివేకవంతమైన సందర్భోచితమైన నిర్ణయం అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.